శివరాత్రి పండుగ వచ్చేస్తుంది. శివ ఆరాధనలు, శివ పూజలు, భజనలు, ఉపవాసాలు, జాతరలు.
ఇవన్నీ మనకి సాధ్యమవుతాయా? మనము చూడగలుగుతామా? ఆ పరమశివుని దర్శన భాగ్యం మనకి కలుగుతుందా?
om namah shivaya, om namah shivaya.
ఫ్రెండ్స్, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి శుభాకాంక్షలు. One of the most famous అయినటువంటి kotappakonda, ఆ పరమశివుని ఆలయ విశిష్టత గురించి, అలాగే జాతర ఎలా ఉంటుందనేది మొత్తం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. తప్పకుండా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ పల్నాడు గడ్డపై ఆకాశాన్ని తాకుతూ నిలిచిన మూడు శిఖరాలు. ఇది kotappakonda. ఇది కేవలం కొండ కాదు, భక్తి, విశ్వాసం, శివశక్తి కలిసిన మహాక్షేత్రం. సముద్రమట్టానికి ఎత్తుగా ఆధ్యాత్మిక శిఖరంగా విరాజిల్లుతున్న శివాలయమిది. ప్రతి అడుగు ఒక ప్రార్థన, ప్రతి శ్వాస ఒక నామస్మరణ. భక్తుల హృదయాల్ని ఆకర్షించే గమ్యం శివుడు స్వయంగా నివసించే స్థలం. ఇదే శ్రీ trikoteswara swamy క్షేత్రం. మూడు కొండలు, మూడు దివ్యస్వరూపాలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి విష్ణువు, లయకు మహేశ్వరుడు. ఈ త్రిమూర్తుల సమ్మేళనమే త్రికోటేశ్వర క్షేత్రం. ఇక్కడ వెలిసింది మనుషుల చేతిపని కాదు, కాలమే ప్రతిష్ఠించిన స్వయంభూ శివలింగం. శివుడే ఇక్కడ శ్వాస, శివుడే ఇక్కడ స్పందన. చరిత్రలో వెనక్కి వెళితే పదకొండు వందల డెబ్భై రెండు సంవత్సరం మనల్ని పలకరిస్తుంది. వెలనాటి చోళుల కాలం నుంచే ఈ క్షేత్రానికి ఖ్యాతి. విజయనగర సామ్రాజ్య కాలంలోనూ శివుడి వైభవం కొనసాగింది.
మబ్బుల్లో మెరిసే మూడు శిఖరాలే, దేవలోకమే దిగి వచ్చిన వేళేలే. నీలాకాశం నడుమ నిలిచిన కొండ kotappakonda, కైలాసమే నీ వండ. ఏ ఇంద్రుడి చూపు ఇక్కడే, విష్ణువు తపన ఇక్కడే, శివుని శ్వాస నిండిన శిఖరమిది త్రికూటమే. బ్రహ్మ శిఖరం సృష్టి మాట, రుద్ర శిఖరం లయ పాట, విష్ణు శిఖరం స్థితి నాట్యం, మూడింటి సంగమమే ఈ పర్వతం.
హర హర మహాదేవ త్రికోటేశ్వర, భక్తుల కొంగు బంగారమే రామా. హర హర మహాదేవ కోటయ్య దేవేవా, kotappakonda నీ ఆలయమా. చోళుల శాసనాలు చెబుతున్నాయి, వెలనాటి కాలం పలుకుతోంది. కృష్ణదేవరాయల దానం ఈ శిఖరాన్ని వెలిగిస్తోంది. ఏడు వందల మూడు మెట్టు, భక్తి అడుగుల మంత్రం. ఒక్కో మెట్టు ఒక్కో ప్రార్థన, చివర్లో దర్శనం శివ దర్శనం.
నల్లమల అరణ్యాన మధ్య ప్రకృతి మౌనంగా నమస్కరిస్తోంది. గాలి, పక్షులు, చెట్లు అన్నీ శివనామమే పలుకుతున్నట్టు. అందుకే కోటప్పకొండను కొండల రాజు అంటారు. మహాశివరాత్రి సమయం రాగానే kotappakonda ఊపిరి పీల్చుకుంటుంది. భక్తి అగ్నిపర్వతంలా ప్రతి హృదయంలో ఉప్పొంగుతుంది. నెలల తరబడి భక్తులు ప్రభలను సిద్ధం చేస్తారు. వంద అడుగులకు పైగా ఎత్తైన అద్భుతమైన ప్రభలు విద్యుత్కాంతులతో కొండ మొత్తం వెలిగిపోతుంది. ప్రతి గ్రామం ఒక భక్తి ప్రతిజ్ఞగా మారుతుంది. కాలినడకన కష్టాన్ని భక్తిగా మార్చుకుంటూ లక్షలాది మంది భక్తులు ఒక్క దిశగా ప్రయాణిస్తారు. కొండనే శివుడిగా భావిస్తూ ప్రదక్షిణలు చేస్తారు. భక్తి పాటలు, డప్పుల శబ్దాలు, శివతాండవం. రెండు రోజులు నిద్రలేని ఆరాధన. ఈ దృశ్యం చూస్తే భూమిపైనే కైలాసం అనిపిస్తుంది. ప్రభలను స్వామికి సమర్పించడం భక్తికి పరాకాష్ఠ. తలనీలాలు సమర్పిస్తూ అహంకారాన్ని విడిచిపెడతారు. కన్నీళ్లే ఇక్కడ పూజగా మారుతాయి. తరం నుంచి తరానికి భక్తి సంకల్పం. పిల్లల మనస్సుల్లోనూ శివనామం నాటుకుంటుంది. అన్నీ చూసి శివుడు మౌనంగా ఆశీర్వదిస్తాడు. రాత్రి గడిచినా భక్తి వెలుగు ఆరదు. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ. భక్తి, చరిత్ర, ప్రకృతి మూడు కలిసిన పవిత్ర స్థలం.
గొల్లబామ మనసులో గంగలా ప్రవహించిన భక్తి, రుద్రకొండ సాక్షిగా తపస్సైంది ఆమె శక్తి. వెనక్కి తిరగొద్దన్న మాట విధి పరీక్ష అయింది. గుహలో లింగమై నిలిచిన శివుడే ఆమె జీవితమైంది.
హర హర మహాదేవ జంగమ రూపమా, భక్తిని పరిశించే దేవుడివా. హర హర మహాదేవ లింగ స్వరూపమా, లయలో లీనమయ్యే లోకమా. డప్పుల మ్రోతలు మార్మోగితే, ఎల్లడుగులు తాళమేస్తే, ప్రభల ఊరేగింపులో శివుడే నడిచొస్తే, లక్షల జనాల నడుమ ఒక్క శివనామం. సమ్మక్క తర్వాత ఈ జాతరే రాష్ట్ర గర్వం, శివ గర్వం. హర హర మహాదేవ లికోటేశ్వర, పల్నాడు గుండె చప్పుడివా. హర హర మహాదేవ కోటయ్య దేవా, kotappakonda నీవే శివా. నమః శివాయ, శాంతి శాంతి శాంతి. ఓ kotappakonda పిలుస్తుంది, శివుడు పలుకుతున్నాడు.
kotappakonda శివుడి సాక్షాత్కారం. kotappakonda మనకు చెప్పేది ఒక కథ కాదు, ఒక జీవన సత్యం. ఎత్తైన కొండపైకి ఎక్కాలంటే ప్రతి అడుగు కష్టమే. కాని అదే కష్టం భక్తిగా మారితే దేవులు దగ్గరైపోతాడు. వంద అడుగుల ప్రభలు కాదు గొప్పవి, అవి మోసుకొచ్చిన విశ్వాసమే అసలు మహిమ. లక్షలాది మంది ఒక్క దిశగా నడిచినప్పుడు వారి గమ్యం ఒక ఆలయం కాదు, ఆత్మశుద్ధి. kotappakonda మనకు నేర్పేది ఇదే. అహంకారం త్యాగం చేస్తే శివుడు మన హృదయంలో వెలసిపోతాడు. ఈ మహాశివరాత్రి కొండ ఎక్కలేకపోయినా పర్వాలేదు, మన లోపలి అహాన్ని దించితే చాలు. ఆ పరమశివుని ఆశీస్సులు మీకు మీ కుటుంబంపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమఃశివాయ.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో చాలా కష్టపడి ఈ వీడియో అయితే నేను kotappakonda తిరునాళ్ళ సంబంధించిన ఫుల్ కంప్లీట్ వీడియో అయితే నేను చేశాను. సో మీ అందరి కోసం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. అండ్ అలాగే ఈ మహాశివరాత్రి నాడు ఆ పరమశివుని ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ మహాశివరాత్రి శుభాకాంక్షలు to all. Thank you friends.
om namah shivaya.